నమస్తే, welcome to KTV news. ముందుగా హెడ్లైన్స్. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు. విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మను దర్శించుకున్న ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్. విజయవాడ భవానీపురంలో 42 ప్లాట్ను కూల్చివేసిన ఘటన తీవ్ర కలకలం. ఈ కూల్చివేతకు భారీ ఎత్తున పోలీసుల బందోబస్తు. అఖండ 2 సినిమా టికెట్ రేట్లు పెంచారు. ఇలా రేట్లు పెంచడం వల్లే ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు పుట్టేది. ఐబొమ్మ రవి లాంటి వాళ్ళను అరెస్ట్ చేసే నైతిక హక్కు ఈ ప్రభుత్వానికి లేదు. సినిమా టికెట్ రేట్లు పెంచి ప్రజలపై భారం వేసి సంపన్న వర్గాలకు ఊడిగం చేస్తూ సామాన్య ప్రజలను దోచుకుంటున్నారు. సిపిఐ నారాయణ.
ఇప్పుడే చూశాను, అఖండ 2కి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐబొమ్మ రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే కదా సూచిస్తున్నారు. మళ్ళీ అతను అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. ఐబొమ్మ లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలామంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాపూరితంగా సంపన్న వర్గాల ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి తిరుక్షోరం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు 6-7 సినిమాలు రాబోతున్నాయి. వాటి కూడా పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి ఐబొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు. వాళ్ళు ఆవడం మీ చేత కాదు. ఇది స్వయంకృత అపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి. తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం చేయబాకండి. ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం పెంచేస్తున్నారు. సినిమా థియేటర్లు 100 రోజులు 50 రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు, సామాన్య ప్రజలకు. మీరు 3 రోజులు మొత్తం డబ్బులు వాడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు? అంటే సినిమా థియేటర్లకి ప్రజానీకానికి దూరం చేస్తున్నారు, కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు. ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి. ఇలాంటి విలాసవంతమైన జీవిత సినిమాలు తీసి వాళ్ళు నష్టం అవుతుందని భయంతో ప్రజల మీద భారం వేస్తే ఇది ప్రజలు ఊరుకునే ప్రసక్తి లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
విజయవాడ భవానీపురంలో 42 ప్లాట్ను కూల్చివేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ కూల్చివేతకు ఫ్లాట్స్ ఓనర్, అపార్ట్మెంట్ వాసులు గగ్గోలు పెట్టారు. కూల్చివేతను అడ్డుకోవడానికి వెళ్లిన వాళ్లపై పోలీసులు జులుం చూపించారని అపార్ట్మెంట్ వాసులు వాపోయారు. విజయవాడలో భవానీపురంలో కోర్టు ఆర్డర్తో 42 ఫ్లాట్స్ ను అధికారులు కూల్చివేశారు. ఈ కూల్చివేతకు భారీ ఎత్తున పోలీసులు బందోబస్తు చేశారు. పోలీసుల సమక్షంలో 42 ఫ్లాట్స్ ను కూల్చివేయడంతో ఫ్లాట్స్ ఓనర్స్, అపార్ట్మెంట్ వాసులు గగ్గోలు పెట్టారు. ఎంతమంది కూటమి ప్రభుత్వ నేతలు ఫ్లాట్ ఓనర్స్ కి భరోసా ఇచ్చినా ఫలితం శూన్యమని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పక్క ఫ్లాట్స్ కూలుస్తూనే మరోపక్క అపార్ట్మెంట్ వాసులకు దారి లేకుండా చేస్తున్నారని ఆరోపించారు. ఇంతకుముందు దారి ఉండేదని, ఇప్పుడు లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ వారు కోర్టు గెలిచి ఈ రోజు అపార్ట్మెంట్ కు దారి లేకుండా గోడలు కడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత 25 సంవత్సరాల నుంచి వెంచర్లో తమ ఫ్లాట్స్ కొనుగోలు చేసి బ్యాంకు లోన్తో ఇల్లు నిర్మించుకుని ఉన్నామని అపార్ట్మెంట్ వాసులు చెప్పుకొచ్చారు. ఇప్పుడు లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీ వారు కోర్టులో మేము గెలిచామని, మీరు ఇల్లు ఖాళీ చేయాలని గత 5 నెలల నుంచి తమపై ఒత్తిడి తెచ్చారని, ఈ రోజు ఉదయం కోర్టు ఆర్డర్తో వచ్చి ఫ్లాట్స్ కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లా తాడేపల్లి సీఎం చంద్రబాబును ఆశ్రయించిన భవానీపురం బాధితులు. ఉండవల్లిలోని సీఎం నివాసం వద్దకు చేరుకున్న భవానీపురం 42 ప్లాట్ల బాధితులు తమ సమస్యలు సీఎంకు వివరిస్తామంటున్న బాధితులు, తాము ఇల్లు లేక రోడ్డున పడ్డామంటూ వాపోయిన బాధితులు, తమకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ న్యాయం చేయాలని కోరిన బాధితులు, మాకు ఆత్మహత్య తప్ప వేరే దారి లేదని కట్టుబట్టలతో రోడ్డున పడ్డామని తెలిపిన బాధితులు, సీఎం చంద్రబాబును కలిసేందుకు అనుమతి లేదని వారిని వెనక్కి పంపించిన పోలీసులు.
కుమారి అండి. నా పేరు లలిత కుమారి అండి. మాది 1వ నెంబర్ ప్లాటు. మేము 2001లో ఆ వెంచర్ వేసారండి. మేము 2013లో వేరే వాళ్ళ దగ్గర వెంచర్ వేసినప్పుడు వేరే వాళ్ళు కొనుక్కున్నారు. వేరే వాళ్ళ దగ్గర నుంచి మేము కొనుక్కున్నామండి. 2016లో మాకు లాయర్ నోటీస్ ఇచ్చారు. ఇదేమిటని కోర్టులో పోరాడుతూనే ఉన్నాము. మాకు ఆల్రెడీ ఇప్పుడు స్టే ఉండంగా సుప్రీంకోర్టుకి వెళ్ళాము. మాకు స్టే ఉండంగా ఆగండి అని అన్న ఆగకుండా ఇంట్లోంచి బయటకు లాగేసి మా వారి స్ట్రౌట్ నీ మీద ఎక్కిస్తాం రా బుల్డోజరు అని అన్నారు. అలాగే కట్టుబట్టలతో బయటకు వచ్చి మాకు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో రోడ్డు మీద ఉంటే సీఎం గారి దగ్గర కన్నా వెళ్తే మాకు న్యాయం జరిగింది. నాకు 55 సంవత్సరాలు. మేము రూపాయి రూపాయి కూడబెట్టుకుని కొనుక్కున్నది ఎవరిది ఆక్రమించినది స్థలము కాదు అది. మా సొంత కష్టార్జితంతో మేము నీళ్లు పోసుకొని కూడా తిన్న రోజులు ఉన్నాయి. అలా పిల్లల కోసం అని కొనుక్కున్నాము. ఇంకా మేము శాంతం ఎదగను కూడా ఎదగలేదు. మాకు 55 ఏళ్ళు వచ్చినాయి. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? మాకు సీఎం గారు న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చాము. ఇంత దూరం మాకు న్యాయం చేస్తారని, ఇంత దూరం అక్కడైనా రోడ్డు మీద ఇక్కడైనా రోడ్డు మీద సీఎం దృష్టికి తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నామండి. ఈ టీవీ ఛానల్స్ అన్ని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ భవానీపురం అండి. 42 ప్లాట్లు జోజీ నగర్. మేము 42 కుటుంబాల బాధితులు అండి. పొద్దున్న మా ఇల్లు అన్నీ కూల్చేశారు. మేము నడి రోడ్డు మీద పడ్డాము. సీఎం గారి దగ్గరికి ఒక్కసారి మాకు అన్యాయం జరిగింది, మాకు ఏ దిక్కు లేదు, అందరం రోడ్డు పిల్ల జల్లతో రోడ్డు మీద ఉన్నాం, మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్క సీఎం గారు తప్ప ఇంకా మాకు ఎవ్వరు ఏది కూడాను మాకు దిక్కు తోచని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ టైంలో 10:30కి మేము సీఎం గారి ఇంటి ముందుకు వచ్చామంటే చూడండి ఎంత కష్టాల్లో ఉన్నామో ఆలోచించండి. దయచేసి మాకు న్యాయం చేయండి. మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఈ ఇష్యూని కొంచెం సీఎం గారి దృష్టి దాకా తీసుకెళ్లేదాకా.
మా స్థలాలు మాకు ఇప్పించండి.
మా స్థలాలు మాకు ఇప్పించండి.
అంటే.
సీఎం గారు వచ్చి ఇక్కడ మా ప్రజలు అక్కడ ఇళ్ళన్నీ కుప్ప చేసి పెట్టారండి. సామాన్లన్నీ కూడాను మొత్తం కూడా పగలగొట్టేశారు, దౌర్జన్యం చేశారు. మాకు December 31 వరకు కూడా టైం ఉంది. కానీ ఈరోజు పొద్దున 6ంటికి రౌడీలను తీసుకొచ్చి పోలీసులు, లాయర్లు అందరూ కూడాను మమ్మల్ని నడి రోడ్డు మీద లాగేసి సామాన్లన్నీ బయటకి ఇసిరేసి మాకు చాలా దారుణం జరిగిందండి. దయచేసి ఇది సీఎం గారి దృష్టికి వెళితే మాకు అన్యాయం జరిగింది. కేవలం మాకు ఆయన తప్పితే మాకు ఇంకా ఆప్షన్ కూడా మాకు ఇంకెవరు లేరండి. ఇది ఆయన దృష్టికి తీసుకెళ్ళి దయచేసి మా విన్నపం ఇది. ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ అక్కడ ఉండే రోడ్డు మీద బదులు ఇక్కడే ఉంటామండి. ఈ రోడ్డు మీద మాకు న్యాయం జరిగేంత వరకు కూడా ఇక్కడే ఉంటాము. ఇది మాకు ఏదైనా సరే 42 కుటుంబాల ఆత్మహత్యకు సిద్ధంగా ఉన్నామని మేము విన్నవించుకుంటున్నాం.
1998లో మా నాన్నగారు ఆర్మీ నుంచి రిటైర్ అయిన డబ్బులతో కొన్న ఫ్లాట్ అండి అది. అప్పటి నుంచి మేము ఇంటి పన్ను కడుతున్నాము, నీటి పన్ను కడుతున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము. మా నాన్నగారు చనిపోయాక మా తమ్ముడు కూడా ఆర్మీని, ఆ ఆర్మీ నుంచి వచ్చిన రిటైర్మెంట్ డబ్బులతో ఆయన అక్కడ ఇల్లు కట్టుకున్నాడు. ఇన్ని రోజుల నుంచి ఇది జరుగుతుంటే ముందే చెప్తే మేము ఇవన్నీ ఏం చేసుకోకుండా ఉంటాం కదండి. ఇప్పుడు పిల్లలు రోడ్డు మీద పడ్డారు, ఎవరిని ఆశ్రయించాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఈ నైట్ టైము పిల్లల్ని పక్కింట్లో అప్పచెప్పొచ్చామండి, ఎవరి దగ్గర ఉంచాలో తెలియదు. మేము ఇక్కడున్నా అక్కడున్నా పెద్ద తేడా ఏం లేదండి. అందుకోసం కనీసం సీఎం గారు ఏదో ఒకటి ఇక్కడ దాకా వస్తే ఆయన దాకా కొంచెమన్నా చేరకపోయిద్దా, ఎవరిని ఆశ్రయించాలో తెలియదు. స్టే ఎందుకంటే సుప్రీంకోర్టు స్టేకే ఎవరు ఆగని వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళినా ఏం జరిగిద్దండి. అందుకోసం అని చెప్పేసి కనీసం ఇక్కడ దాకా వస్తే సీఎం గారి దగ్గరికి ఏమన్నా వెళ్తుందేమో అని ఆశతో వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఐ గారు ఉండి ఇది కరెక్ట్ టైం కాదండి, రేపు మిమ్మల్ని నేను పంపిస్తాము, మీరు ఇది ఈ టైంలో రావడం, మీరు వచ్చినా మీరు వెళ్ళలేరు, రేపు 11 గంటలకి రండి అని చెప్తే మేము ఇంకా ఇప్పుడు వెళ్ళాలని చెప్పేసి ఇప్పుడు అనుకుంటున్నామండి. ఇప్పుడు వెళ్ళినా కానీ మాకు మేము ఆ ఫ్లాట్లో ఆ ఖాళీ స్థలాల్లో పడుకోవడం తప్ప మాకేమి ఇంకా లేదండి. అక్కడ అన్నీ ఆగండి 11 గంటల వరకు ఆగండి, ఇంకొక గంట ఆగండి, స్టే వచ్చింది అని అంటే లేదు మాకు హార్డ్ కాపీ చూపిస్తేనే మేము ఆగుతాము అని చెప్పేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బయటికి లాగి, మేమేమి ఇది మీడియా వచ్చిందని అలా చెప్పట్లేదండి, నిజంగానే అవి జరిగాయి, ఆ వీడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి.
ఇంకా సీఎం గారు తప్ప ఇంకెవ్వరు చేయలేరండి. ఇంకా అది దేవుడి మీద, సీఎం గారి మీద, ఆయన మీద తప్ప ఇంకా మేము ఎవరిని ఏం మాకు ఇది దానికి ఒక కమిటీ ఉంది అని అంటున్నారు, నిజంగానే సొసైటీ ఉంది అని అంటున్నారు. ఆ సొసైటీ నిజంగానే ఉందా లేదా ఆయన ఎంక్వైరీ చేసి, మేము అబద్ధం ఆడట్లేదు, మాకు న్యాయం చేయాలని అదొక్కటే కోరుకుంటున్నామండి.
విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మను ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. దర్శనం అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు కండువా వేసి ఆశీర్వచనం చేశారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రత్యేక మిషన్తో టూరిజం మీద ఇన్కమ్ జనరేషన్ పై దృష్టి పెట్టారు. ఏపీలో టూరిజం అభివృద్ధి చేసే టూరిజం పాలసీ కింద పెట్టుబడులకు రాయితీలు ఇచ్చి ఇన్వెస్టర్స్ కి ఫెసిలిటీస్ కల్పించారు. 14, 15న వైజాగ్ సమ్మిట్ లో ఆంధ్రప్రదేశ్ టూరిజం మీద ఇన్వెస్ట్మెంట్స్ జరిపించారు. గత ప్రభుత్వంలో టూరిజంపై అభివృద్ధి జరపకపోగా ఇంకా దీనస్థితికి తీసుకెళ్లారు. ఉదాహరణకు రిషికొండ ప్యాలెస్ అని చెప్పి 500 కోట్లు ఖర్చు పెట్టి కట్టిన భవనాన్ని ఇప్పుడేం చేయాలో తెలియక సతమతమవుతున్నారు. పోనీ ఇప్పుడన్నా ఆ ప్యాలెస్ ని ఎలా వాడాలి అని ఎక్స్పర్ట్స్ ని అడిగి లాభం లేకుండా ఉంది. ఏపీ టూరిజం పరిధిలో కొన్ని యూనిట్స్లు ఉన్నాయి. ఆ ప్లేస్ లో లీజ్ అవుట్ కి ఇవ్వాలని డెవలప్మెంట్ కింద అన్ని ప్రణాళికలు నడుస్తున్నాయన్నారు.
There is no other deviation, other no question. We cannot differ with him. We have to support the CM's decision unanimously. So like that, as a party sincere కార్యకర్తగా కానీ, లేదా ఈ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ కానీ, ముఖ్యమంత్రి తీసుకున్న సముచిత నిర్ణయాలన్నింటినీ అమలుపరచడమే మా బాధ్యత. There is no deviation.
Krishna జిల్లాలో ఏమన్నా కొత్త ప్రాజెక్టులు ఏమన్నా స్టార్ట్ చేస్తున్నారు సార్? ఆ మధ్య వెళ్ళారు కదా గన్నవరం దగ్గర.
Brahmalingeshwara అది ప్రతిపాదన ఉంది, చూస్తున్నాం, అది ఉంది ఆలోచన. అంటే కొత్త కొత్త ఎక్కడెంత అవకాశాలు ఉన్నాయో. ఒకటి ఏంటంటే ఓపెన్గా టు బి ఫ్రాంక్లీ టెల్లింగ్, మనకై ఓన్ కార్పొరేషన్ పరిస్థితి ఏంటంటే మనం నిధులు పెట్టి చేయకుండా బాబు గారు ఆలోచన కానీ వాళ్ళ ప్రభుత్వ పాలసీ కానీ ఈ పీపీపీ మోడల్లో ప్రాపర్టీ మీకు ఇస్తాము, ఆ ప్రాపర్టీ మీరు డెవలప్ చేసుకుంటారు, ఓ 20 ఏళ్ళు 30 ఏళ్ళు లీజ్ అవుట్. సో లీజ్ అయిపోయిన తర్వాత లీజ్ మాకు ప్రతి సంవత్సరం లీజ్ కడతారు. ఆ పాల టైం అయినాక మళ్ళీ సెకండ్ మళ్ళీ కావాలంటే టెండర్ నోటిఫికేషన్ ఇస్తాం అట్లా. సో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ ద్వారా ఈ యొక్క టూరిజం, మీరు చెప్పినటువంటి బ్రహ్మలింగేశ్వరం కావచ్చు, కొన్ని రిసార్ట్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, వే సైడ్ ఇమ్యూనిటీస్ కావచ్చు,
అదే సార్, కృష్ణా జిల్లాలో అవనిగడ్డ నుంచి మొదలు పెట్టుకుంటే పెడన దాకా కోస్టల్ ఏరియా చాలా బాగుంది అదంతా.
అవన్నీ డెవలప్ అవుతుంది. స్పెషల్ డ్రైవ్ చేస్తున్న పార్టీ కూడా ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తే నిన్న 19,000 కోట్ల రూపాయలు వచ్చినాయి అంటే అవన్నీ ఇంప్లిమెంట్ జరుగుతుంది. దానికి ముగ్గురు స్పెషల్ ఆఫీసర్లు కూడా, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్లు వేసి, ఒకరిని యువరాజ్ గారు వైజాగ్, అండ్ మన మీనా గారు అమరావతి, కృష్ణబాబు గారు రాయలసీమ. ఈ ముగ్గురు ఆఫీసుల్ని మూడు ప్రాంతాలకు పెట్టి మూడు ప్రాంతాలు కూడా సమగ్రంగా సమన్వయంగా ఎట్ ఏ టైం అండ్ మళ్ళీ డిస్పారిటీస్ లేకుండా. రేపు ఒకటి మొదలు పెడతాడు, రాయలసీమ అభివృద్ధి చెందలేదు మాకు కావాలా, కోస్టల్ ఆంధ్ర అయింది, మళ్ళీ ఒంగోలు ఇటు అయింది, అమరావతి పెరిగింది, మనకి ఏం పని లేనప్పుడు ఏంది రీజనల్ ఫీలింగ్స్ పెడతాం.
మన ఢిల్లీ పోతేమో ఆంధ్రప్రదేశ్ అంటాం, ఆంధ్రప్రదేశ్ ఉంటే జిల్లాలు అంటాం, జిల్లాలు ఉంటే కులాలు, కులాలు అంటే మళ్ళీ తెగలు, ఇంటి పేర్లతో. అంటే ఆంధ్ర మనకు కావాల్సినటువంటి అన్ని అవలక్షణాలు అప్పటికప్పుడు వచ్చేస్తాయి. ఇవన్నీ లేకుండా ఉండటానికి బాబు గారు మూడు ప్రాంతాలను సమగ్రంగా అభివృద్ధి చేయటానికి ఒక ప్రత్యేక ప్రయత్నం చేస్తూ ఈ పెట్టుబడులన్నిటి కూడా పూర్తిగా అమలు జరగటానికి, అభివృద్ధి జరగటానికి ఒక ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్ స్పెషల్ ఆఫీసర్లుగా ఇస్తూ వారి ద్వారా రేపు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
టూరిజంలో ఫుడ్ విషయానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అంటే డబల్ రేటుకి అమ్మడం ఎక్కడైనా సరే.
ఎక్కడమ్మా? సో అది ఉంటే కూడా పరిశీలిద్దాం డెఫినెట్గా.
ఏదైనా టూరిజం స్పాట్లో స్టాల్స్ ఉంటే డబుల్ రేట్స్ ఉన్నాయి
మన టూరిజం ప్రైవేట్గా
ఎక్కడైనా sir, not only Vijayawada, overall AP.
అంటే నేనేమంటానంటే బ్రదర్, రన్నింగ్ బై టూరిజమా బై ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఎక్కువ పెట్టుకుంటున్నారా, టూరిజం వాళ్ళు కూడా ఎక్కువ పెడుతున్నారా?
రన్నింగ్
Running కూడా గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసేది కాకుండా ప్రైవేట్ ఆర్గనైజేషన్.
రన్నింగ్ టూరిజం ప్లేసెస్లోనే రేట్ ఎక్కువగా అమ్ముతున్నారు.
టూరిజం ప్లేస్లో గవర్నమెంటే కాకుండా ప్రైవేట్ ఆర్గనైజేషన్ లేకుండా టూరిజం రన్ అవ్వదు.
అవునవును.
సో వాళ్ళు ఎలాగో ఎంకరేజ్ చేసేస్తారు, దానికి సపోర్ట్గా గవర్నమెంట్ కూడా అదే పందాలో వెళ్ళిపోతుంది.
సుమారు ఎక్కడ ఒక చిన్న, అంటే నేను జస్ట్ మామూలుగా అడుగుతున్నాను, ఏదైనా ఉంటే నేను స్పెసిఫిక్గా యాక్షన్ తీసుకుంటానికి లేదా ఏదైనా మార్పు చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మీరు ఒకసారి రివ్యూ చేయండి, మీకే అర్థమవుతుంది.
ఒక్క ప్లేస్ అని కాదు కదా సార్,
మీ
ఇది ఒక ప్లేస్ అని
చాలా.
అబ్జర్వేషన్ ఎక్కడైనా ప్రాక్టికల్ మీరు గమనించి ఉంటారు కదా, సుమారు పలానా చోట ఈ సమస్య ఉందంటే నేను అంటే ఎలా అది కూడా మీ నుంచి వస్తే దాన్ని ఏదైనా యాక్షన్.
అరకు సార్, అరకు.
అరకులో ఏముంది చెప్పండి,
అదే సార్, అరకే ఎగ్జాంపుల్ చెప్పాను సార్.
అంటే రేట్లు ఎక్కువగా ఉన్నాయనే
ఏంటంటే వాటర్ బాటిల్ ఏంటంటే
వాటర్ బాటిల్ సపోజ్ 20 రూపీస్ అండి, దాన్ని ఎక్స్ట్రా అమ్ముతారు.
నోట్ చేసుకోయా, రేపు ఇప్పుడే మాట్లాడేస్తాను.
ఎస్ సార్, అరకులో ఇక్కడ నుంచి ఎక్కువగా వెళ్ళేది ఈ టైంలో అరకు ఎక్కువగా చేస్తారు సార్.
లేదు ఇప్పుడే మాట్లాడేస్తాను, 5 minutes మీరిటా. నాకు నా దృష్టికి ఏదైనా విషయం వచ్చిందంటే స్పాట్ వెంటనే ఫోన్ చేయటం, దాన్ని కంట్రోల్ చేయటం
ఇప్పుడు ఏంటంటే మీకున్న పరిధిలో మీరు ఒకసారి ఇవన్నీ రివ్యూ చేయండి.
డెఫినెట్గా.
లేదు సార్, ఇప్పుడు అరకు అనే కాదు కదా సార్, ఇప్పుడు మామూలుగా అర్బన్
నో నేను ఎక్కడుందో అది పరిశీలిస్తామమ్మా డెఫినెట్గా.
విభిన్న ప్రతిభావంతులను అన్ని రంగాల్లోనూ ప్రోత్సహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బుధవారం నిర్వహించిన అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం వారి ఆకాంక్షలకు అనుగుణంగా పలు ప్రకటనలు చేశారు. విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధి, సంక్షేమం, రాజకీయ ఎదుగుదలను దృష్టిలో పెట్టుకుని 7 వరాలు ప్రకటించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో దివ్యాంగులను ఇబ్బందులకు గురి చేశారు, కక్షపూరితంగా దాడులు చేశారు. 2019, 2024 మధ్య కనీసం దివ్యాంగుల దినోత్సవం కూడా నిర్వహించలేదు. వారికి ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు. కూటమి ప్రభుత్వం దివ్యాంగులకు అన్ని విధాలా అండగా నిలిచింది. దివ్యాంగులు బలహీనులు కాదు, నేను వారిని విభిన్న ప్రతిభావంతులుగా చూస్తాను. కొంచెం మద్దతు ఇస్తే చాలు, వారు విజయం సాధిస్తారు. వారికి అందరికంటే పట్టుదల ఎక్కువ. సమాజంలో అందరిలానే దివ్యాంగులు కూడా సమాన అవకాశాలు, హక్కులు, గౌరవం పొందాలనే థీమ్తో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దివ్యాంగుల ఎదుగుదలకు అవసరమైన విధానాలు, చట్టాలు రూపొందిస్తున్నామని సీఎం చంద్రబాబు అన్నారు.
ఓకే, మా అందరికీ సాంఘిక సంక్షేమం, విభిన్న ప్రతిభావంతుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గద్దె రామ్మోహన్ రావు గారు, ఎంఎస్ రాజు గారు, చైర్మన్ గుడిపూడి నారాయణ స్వామి గారు, చైర్మన్ కోటేశ్వరరావు గారు, ఈరోజు మనందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా బ్రహ్మాండంగా ఆడి ప్రతిభావంతుల కాంపిటీషన్లో సక్సెస్ చూపించిన స్ఫూర్తిదాతలు ఇద్దరు మన దగ్గర ఉన్నారు. ఒకటి కరుణకుమారి, రెండు కుమారి దీపిక. వీళ్ళిద్దరిని చూస్తే జాతి గర్వపడే విధంగా బ్రహ్మాండంగా ఆడి ఒక స్ఫూర్తిని నింపారు.
పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర కల్పించిన చంద్రబాబు ప్రభుత్వం అన్నదాతల పాలిట శాపంగా మారిందని మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా రైతుల కళ్లాల్లో ధాన్యం, కళ్లాల్లో దైన్యం తప్ప మరేది కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తుంది రైతన్న మీకోసం కార్యక్రమం కాదని, అది రైతన్న మోసం కార్యక్రమం అని మండిపడ్డారు. రైతులే లేకుండా అధికార పార్టీ కార్యకర్తలకే పచ్చ కండువాలు కప్పి ప్రచారం కోసం కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని ఆక్షేపించారు. వైఎస్ జగన్ ప్రభుత్వంలో ధాన్యానికి మద్దతు ధరతో పాటు గని బ్యాగులు, రవాణా ఖర్చులు కూడా అందించి అన్నదాతలను అన్ని రకాలుగా ఆదుకున్న విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వంలో 1700 రూపాయలు ఉండాల్సిన ధాన్యం గిట్టుబాటు ధర లేక రైతులు 1200కే దళారులకు అమ్ముకుంటున్నారని, ఇలాగే కొనసాగితే అన్నదాతలు కాడే వదిలిపెట్టడం ఖాయమని హెచ్చరించారు. తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకుని మద్దతు ధర కల్పించడంతో పాటు రానున్న సీజన్లో విత్తనాలు, ఎరువుల కొరత లేకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, చంద్రబాబు ప్రభుత్వం రైతుల పాలిట శాపం, కూటమి ప్రభుత్వం రైతుల పాలిట శాపంగా మారింది. కళ్ళల్లో ధాన్యం, రైతుల కళ్ళల్లో ధైర్యం తప్ప మరేం కనపడటం లేదు. రైతుల పట్ల అత్యంత అన్యాయంగా ప్రవర్తిస్తున్న కూటమి ప్రభుత్వ తీరుతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రచార పర్వం తప్ప మరేం లేదు. రైతుల ధాన్యం కళ్ళాల్లో రోడ్ల మీద గిట్టుబాటు ధర లేక అమ్ముకోవడానికి ఎదురు చూస్తున్న పరిస్థితి దళారులదే రాజ్యంగా తయారైంది.
అగ్రికల్చర్ మినిస్టర్ గారిని, సివిల్ సప్లై మినిస్టర్ గారిని అడుగుతున్నాను. ఇవాళ రైతులు కళ్ళాల్లోనూ రోడ్ల మీద ఎక్కడ చూసినా ధాన్యాలే ఉన్నాయి.
దళారీ వ్యవస్థ పెరిగిపోయింది, గిట్టుబాటు ధర లేదు. 1777 రూపాయలు ఇవ్వాల్సి వస్తే ఇవాళ 1300కి, 1200కి, 1400కి కొనే పరిస్థితికి ఏర్పడింది. సంచులుంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ట్రాన్స్పోర్ట్ ఉంటే సంచులు ఉండవు. అసలు రైతుల గురించి ఒక రివ్యూ కూడా పెట్టిన పాపాన లేదు. ఇవాళ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కానీ, సివిల్ సప్లై మినిస్టర్ గారు కానీ ఏ ఊరన్నా, ఏ గ్రామానికన్నా, ఏ రాశి ధాన్యం రాశుల దగ్గరకన్నా వెళ్ళారా అని నేను అడుగుతున్నాను. ఇవాళ రైతులు బాధ వర్ణాతీతం. గతంలో రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ కట్టి సున్నా వడ్డీ రుణాలిచ్చి అన్ని రకాలుగా ఆదుకునే పరిస్థితి ఉండేది. పంట రాకుండానే ఇన్పుట్ సబ్సిడీ కూడా, నష్టపరిహారానికి ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చి ఉండేవారు ఆయన. ఇవాళ ముందా తుఫాన్ వచ్చింది, మళ్ళీ దిత్యా తుఫాన్ వచ్చింది, రైతులు రోడ్డు మీదే ఉన్నారు. ఇవాళ మాత్రం రైతన్నా మీకోసం అంటున్నారు. రైతన్నా మీకోసం అన్నప్పుడు మీరు ఏ రైతాంగం దగ్గరికి వెళ్ళారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను మీ హాలుల్లో, ఫంక్షన్ హాలుల్లో మీ కార్యకర్తలకి పచ్చకండవాలు కప్పి రైతన్నా మీకోసం అని ఉపన్యాసం ఇచ్చేస్తున్నారు. నేను అక్కడ ఎమ్మెల్యేలు కానీ, ఎవరు కానీ, నాయకులు కానీ, రైతు కళ్ళాల దగ్గరికి కానీ, రైతు పొలం గట్లకి కానీ ఒక్కళ్ళు వెళ్ళారా అని అడుగుతున్నాను నేను. మీరు ఈ 18 నెలల్లో 16 సార్లు వైపరీత్యాలు వచ్చినాయి. అరటికైతే, మిర్చికైతే, మన పత్తికైతే, మా మ్యాంగోకైతే.
ఈ నెల 26న విశాఖలో రంగానాడు పేరిట వారి బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు రాధారంగ రాయల్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమం రాజకీయాలు, కులాలు, మతాలకు అతీతంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. వంగవీటి మోహనరంగ వర్ధంతి సందర్భంగా డిసెంబర్ 26న విశాఖలో రంగానాడు పేరిట భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు రాధారంగ రాయల్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ సభ పోస్టర్ను రంగా కుమార్తె వంగవీటి ఆశా కిరణ్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో వంగవీటి శంతన్ కుమార్, గాదే బాలాజీ, ఆమంచి స్వాములు, సుధాకర్ నాయుడు సహా కాపు సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆశా కిరణ్ మాట్లాడుతూ రంగా అభిమానులందరి కోసం నిర్వహిస్తున్న ఈ సభ కులమత రాజకీయాలకు అతీతంగా జరుగుతుందని తెలిపారు. రంగా చెప్పిన చేయి చేయి కలుపు చేజారదు గెలుపు నాదంతో రాధారంగా మిత్ర మండలిని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేస్తామని అన్నారు. తాను ఎటువంటి రాజకీయ నిర్ణయం తీసుకోలేదని, ప్రస్తుతం చారిటబుల్ కార్యక్రమాలపై దృష్టి పెడుతున్నట్టు స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఏ నిర్ణయం వచ్చినా సరైన సమయంలో ప్రకటిస్తానని తెలిపారు.
డిసెంబర్ 26 విశాఖపట్నంలో జరిగే ఆర్కే బీచ్లో జరిగే రంగానాడు పోస్టర్ లాంచింగు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని చెల్లెలు ఆశ, మేమందరం రాధారంగ మిత్రమండలి సభ్యులు, రంగా గారి అభిమానులు అందరం కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించేవాళ్ళు గాదే బాలాజీ వాళ్ళ టీము, రాధారంగరాయల అసోసియేషను వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మొత్తం యావత్ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాధారంగ అభిమానులు, వంగవీటి అభిమానులందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రాజకీయ ప్రవేశం ఇంకా టైం ఉంది, ఇప్పుడు కాదు. ఇప్పుడంతా రాధారంగ మిత్రమండలి వంగవీటి అభిమానులందరినీ పర్సనల్గా తను కలవడానికి తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదిగా మేమందరం కూడా స్వాగతిస్తూ తనకు మేము పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ మద్దతు తెలియజేస్తాం. రైట్.
వైజాగ్ ఆర్కే బీచ్‌లో జరగబోయే రంగనాడు ప్రోగ్రామ్‌కి అందరూ వచ్చి మీ దీవెనలు ఇస్తారని, రంగా గారి అభిమానులందరూ వస్తారని నేను కోరుకుంటున్నాను. రాధారంగా మిత్రమండలి, రాధారంగా రాయల్స్, రంగా అభిమాన సంఘాలందరికీ ఇదే నా ఆహ్వానం. ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగా మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద విడిపోయింది. దాన్ని స్ట్రెంథెన్ చేయాలి. నా టీమ్ వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో, ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది. మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్.
మేడం, ఈ సభకి రాధా గారు వస్తున్నారా? వస్తారు కన్ఫర్మ్.
ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి. ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే.
అయి గనక అయిపోతే వస్తానని అన్నారు. సో, అది ఆయన వీలు బట్టి ఉంటది అది.
మేడం, ఏదైతే ఆశయాల సాధన అంటున్నారో, ఆశయాల సాధనలో ఏమేమి ఎజెండాగా పెట్టుకున్నారు?
ఆశయ సాధనాలనంటే పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఆయన ఎప్పుడు నిలబడ్డారు. అది ఆయన ఆశయం.
చెప్పండి.
వాళ్ళ కోసం నిలబడ్డారు. సో, ఆయన ఆశయం ఏంటి అంటే పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చేపట్టారాయన. నేను గూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో, హ్యుమానిటేరియన్‌గా ఒక సోషల్ కాజ్‌గా నేనొచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో, వాళ్ళకొక స్ట్రెంగ్త్‌గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను. ఫ్యూచర్ ప్రణాళిక మీకు తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్‌గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను. ఏంటనేది మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు.
విజయవాడ ఇంద్రకీలాద్రి శ్రీ కనకదుర్గమ్మను దర్శించుకున్న ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ఎస్ తమన్. విజయవాడ భవానీపురంలో 42 ప్లాట్ను కూల్చివేసిన ఘటన తీవ్ర కలకలం. ఈ కూల్చివేతకు భారీ ఎత్తున పోలీసుల బందోబస్తు. ఇదృష్టి బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.